రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే బాలింతలు, గర్భిణులతో పాటు చిన్నారుల కోసం ప్రభుత్వం సరఫరా చేసే పౌష్టికాహారం తింటే తినండి, లేకపోతే పొండి అన్నట్లుగా సాగుతోంది. చేసేదేమీ లేక అంగన్వాడీ టీచర్లు ఇబ్బందులు పడటమే తప్పితే అధికారులు పట్టించుకోవడం లేదు.
రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే బాలింతలు, గర్భిణులు, చిన్నారుల పరిస్థితి అగమ్యగోచరంగా మారుతోంది. పేదల ఆరోగ్యానికి భరోసా ఇవ్వాలనే సంకల్పంతో ఏర్పడిన అంగన్వాడీ కేంద్రాలకు ప్రభుత్వం సరఫరా చేసే సరుకుల పంపిణీ గుత్తేదారుల ఇష్టాయిష్టాలకు అనుగుణంగా జరుగుతోంది. అంగన్వాడీ టీచర్లు గత్యంతరం లేక అవే సరుకులతోనే భోజనం వడ్డించాల్సి వస్తోంది. రాష్ట్రంలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేసే ఉప్పు, పప్పు, చింతపండు, పాలు లాంటి సరుకులకు ప్రభుత్వం నిర్దిష్టమైన పరిమాణాలను నిర్దేశించింది. వాటితోనే ఓ పూట భోజనం చేయాల్సి ఉంది. గర్భిణీలు, బాలింతలు ఓ పూట భోజనానికి 150 గ్రాముల బియ్యం, 30 గ్రాముల పప్పు, 50 గ్రాముల కూరగాయలు, 16 మిల్లీలీటర్ల నూనె, మరో 200 మిల్లీలీటర్ల పాల చొప్పున సరఫరా చేస్తోంది. అదే చిన్నారుల కోసమైతే ఓ పూట భోజనానికి 75 గ్రాముల బియ్యం, 15 గ్రాముల పప్పు, 25 గ్రాముల కూరగాయలు, 5 మిల్లీలీటర్ల నూనె సరఫరా చేస్తోంది. హైదరాబాద్కు చెందిన గుత్తేదారులు సరఫరా చేసే సరుకుల నాణ్యతను జిల్లా స్థాయిలో పరిశీలించే వ్యవస్థనే లేదు. సరుకుల నాణ్యతను పరిశీలించకుండా వడ్డిస్తే మాతా శిశువుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతుంటే అదంతా హైదరాబాద్ స్థాయి నుంచి జరుగుతుందనే మాట ఐసీడీఎస్ అధికారుల నుంచి వినిపించడం విస్మయానికి గురిచేస్తోంది.
సాల్ట్కి సంబంధించి కూడా ఇప్పుడు మనం అందరం యూజ్ చేసే ఏదైతే ఉందో టాటా సాల్ట్ కానీ Annapurna salt, various products use చేస్తున్నాము. ఆ ప్రోడక్ట్స్ పేరుతోని కూడా ఇప్పుడున్నటువంటి మార్కెట్ లోపల చాలా రకాల కంటామినేషన్ లాంటి ప్రోడక్ట్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆయిల్ లోపల కూడా సాచ్యురేటెడ్ ఆయిల్స్ వాడితే మనకు హానికరంగా ఉంటుంది. మనకు అదే రోజు కాకపోయినా కానీ over a period of time మనకి ఏమవుతుందంటే మనకు సంబంధించినటువంటి కిడ్నీస్ కావచ్చు, బ్రెయిన్ కావచ్చు, హార్ట్ సంబంధించి హార్ట్ స్ట్రోక్స్ వచ్చేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. సో ఇక వీటికి సంబంధించి ఉప్పు కారం సంబంధించి మసాలా కానివ్వండి, అంగన్వాడీ సెంటర్లో ఇచ్చేటటువంటి కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ప్రైవేట్ సెక్టార్ లోపల ఈ అన్నిటి సంబంధించే లోపల కూడా వీటికి ఒకటి ఎక్స్క్లూజివ్ ఒకటి విజిలెన్స్ అనేది ఖచ్చితంగా ఒకటి అవసరం ఉంది. సో ఆరోగ్యమే మహాభాగ్యం అనేది అన్నిటికంటే ప్రధానమైన సూత్రం.
అంగన్వాడీ కేంద్రాలకు సరుకులు నాణ్యమైనవే రావాలని ఎవరమైనా సరే నాణ్యమైన సరుకులు రావాలనే చూస్తాం. ఇవన్నీ మనకు డైరెక్టరేట్ వాళ్ళు అక్కడ ఒక ఏజెన్సీని అప్రూవ్ చేయడం జరిగింది కదా, దాంట్లో వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఆ సెంటర్లో ఎంతమంది బెనిఫిషియరీస్ ఉన్నారు దాన్ని అనుసరించి వాళ్లకు సరిపోను నాణ్యమైన సరుకులే అందిస్తున్నారని మేము అనుకుంటున్నాం. ప్రత్యేకంగా దానికంటూ ఏం లేదండి. కాకపోతే మన సరుకులు నాణ్యమైనవిగానే భావించి మనం అన్నీ వాళ్ళకు అందజేయడం జరుగుతుంది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని చాలా అంగన్వాడీ కేంద్రాలకు పౌర సరఫరాల సంస్థ సరఫరా చేసిన బియ్యంలో హైదరాబాద్ నుంచి గుత్తేదారులు సరఫరా చేసే పప్పు దినుసుల్లో నాణ్యత కొరవడిన విషయం ఇటీవల ETV క్షేత్రస్థాయి పరిశీలనలో వెల్లడైంది. గుత్తేదారులు నాణ్యమైన సరుకులే సరఫరా చేస్తున్నట్లు అధికార యంత్రాంగం వెనకేసుకొస్తుండటంతో అంగన్వాడీ కార్యకర్తలు ఇబ్బందులకు గురికావాల్సి వస్తోంది.
అధికారుల వివరణకు అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా అయ్యే సరుకుల నాణ్యతకు ఎక్కడా పొంతన కుదరడం లేదు. పొరపాటు ఎక్కడా జరుగుతుందో తెలుసుకునే ఆలోచన చేయడం లేదు. కానీ అన్నిటికీ అంగన్వాడీ టీచర్లను బాధ్యులు చేసే ప్రయత్నం కనిపిస్తుంది. ఇది ఇలాగే కొనసాగితే మాతా శిశు సంరక్షణ ఎలా ఉంటుందనేది పాలకులకే తెలియాలి. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.